Sir, మీ గురించి కొద్దిగా ఇంట్రడక్షన్ తెలపండి సార్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని,
సార్,
నవ తెలంగాణ తెలుగు దినపత్రిక సంపాదకుడిగా కూడా ఒక 6 ఏళ్ళు పనిచేశాను.
సార్, మొన్నటి ఎన్నికల్లో మీ పార్టీ అనుకున్న స్థానాల్లో సీట్లు సాధించలేకపోయింది, ఒక సీటు కూడా సాధించలేకపోయింది. ఓట్ల శాతం కూడా చాలా తక్కువగా వచ్చింది సార్. దీనికి కారణం ఏదైనా మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వామపక్ష ఉద్యమం కొంత బలహీనపడుతున్నది అనేది వాస్తవం. అది ఈ ఎన్నికల్లో కూడా తెలంగాణలో స్పష్టమైంది. అందుకని వామపక్ష పార్టీలు లోతుగానే పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు సాయుధ రైతాంగ పోరాటం నడిచినటువంటి ప్రాంతంలో క్రమంగా కొన్ని దశాబ్దాల కాలం తర్వాత ఇప్పుడు ఓట్లు పరిమితంగా రావడం ఎందువల్ల అనేది సహజంగానే వామపక్ష పార్టీలను వేధిస్తున్న ప్రశ్న. ఇతర ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, శ్రేయోభిలాషులు కూడా ఆందోళన చెందుతున్నటువంటి విషయం. అందుకని వామపక్ష పార్టీలు లోతుగా పరిశీలించాల్సినటువంటి సమయం ఇది, పరిశీలిస్తాయి.
సార్, మీకు గణనీయంగా ఓట్ల శాతం తగ్గింది, దీనికి కారణం డబ్బు ప్రభావం ఉంటుంది సార్. మీ దగ్గర డబ్బులు లేకపోవడం వల్లనే ఈ ఎలాంటి ఫలితం వచ్చిందని మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు గతంలో బాగా ఓట్లు వచ్చినప్పుడు డబ్బులుంటే వచ్చినాయి కాదు కదా. అందుకని ఎన్నికల్లో డబ్బు పాత్ర బాగా పెరిగిందనేది నిజం. వామపక్ష పార్టీలు కనీసమాత్రమైన వనరులు కూడా లేకుండా పనిచేయాల్సి వస్తున్నమాట నిజం. ఆ మేరకు క్యాంపెయిన్ చేయడంలో కొన్ని పరిమితులు ఉంటాయి, అది కూడా నిజం. కానీ కీలకమైన కారణం డబ్బు లేకపోవడం కాదు, ఇంకేదో కారణం అయి ఉండాలి. ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీలు, ఎర్రజెండా పార్టీలు ప్రజలతో ఉండేటువంటి నిత్య సంబంధం మీదనే ఆధారపడతాయి. ప్రజలతో మమేకమవుతాయి, ప్రజల హృదయాల్లో చోటు సంపాదిస్తాయి. అదే కమ్యూనిస్టు పార్టీలను నిలబెడుతుంది. శత్రువు దాడులు చేసినా నాయకుల్ని కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్నికల్లో ఎర్రజెండాను కాపాడుకోవడం అంతకంటే పెద్ద సమస్య కాదు. ప్రాణాలకు తెగించి నిలబడతారు. కమ్యూనిస్టు నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసం ప్రజలు అండగా నిలబడతారు. అందుకని అంతకంటే ముఖ్యమైన కారణాలు ఉంటాయి. ఆ కారణాలనే వెతకాల్సిన అవసరం ఉంది. అందుకని కమ్యూనిస్టు పార్టీలు తక్షణం లోతైనటువంటి పరిశీలన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ పరిశీలన చేస్తాయి.
సార్, మీరు మీ అధ్యక్షులు గారు మీ పార్టీ తరఫున 2-3 సార్లు కూడా వాగ్దానం ఇచ్చింది సార్. ఈసారి అట్టైనా ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చెల్లనీయము అని వాగ్దానం ఇచ్చారు సార్. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ 2 ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్యేతో ఒప్పుకోకుండా మీరు ఒంటరిగా పోటీ చేశారు సార్. మీరు దీనివల్ల ఏం నేర్చుకున్నారు సార్?
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం అనేది కాదు, అట్లా సిపిఎం చెప్పలేదు. సిపిఎం చెప్పింది ఏంటంటే, సిపిఎం కానీ సిపిఐ కానీ ఈ రాష్ట్రంలో బీజేపీ బలపడకూడదు, బీజేపీ బలపడితే ప్రజలకు, తెలంగాణ సమాజానికి, ప్రజాస్వామ్యానికి, లౌకిక విలువలకు నష్టం జరుగుతుంది అనేది సిపిఐ సిపిఎంల అభిప్రాయం. అందుకని ఇక్కడ బీజేపీ బలపడకుండా చూడాలి, లౌకిక శక్తులు బలపడాలి అనేది ఈ రెండు పార్టీల అభిప్రాయం. ఇతర వామపక్ష పార్టీల అభిప్రాయం కూడా ఇదే. దానికోసం నిలబడతాం. ఎక్కడైనా బీజేపీ గెలిచే అవకాశం ఉంటే బీజేపీని ఓడించడం కోసం ఎవరు ఓడించగలిగితే వాళ్ళకు మద్దతునిస్తామని చెప్పారు. అయితే ఎన్నికల సమయానికి బీజేపీ ప్రధాన శక్తిగా లేదు, బీజేపీ మూడవ స్థానానికి వెళ్ళిపోయింది. పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్యనే ప్రధానమైన పోటీగా ముందుకొచ్చింది. అందుకని 7-8 స్థానాల్లో, 10-12 స్థానాల్లో బీజేపీ ప్రమాదం ఉన్నది అనుకున్న చోట బీజేపీని ఓడించగలిగే వాళ్ళకు మద్దతునిచ్చాం. మిగిలిన స్థానాల్లో సహజంగా ఒక ప్రాంతీయ పార్టీగా మొదటి నుంచి బీఆర్ఎస్కు ప్రాధాన్యతను ఇచ్చారు. బీఆర్ఎస్తో సీట్ల సర్దుబాటు కోసం ప్రయత్నించారు. దానికి కారణం బీఆర్ఎస్ నాయకత్వమే చొరవ చేసి వామపక్షాలతో కలిసి నడుస్తామని చెప్పారు. మునుగోడు ఎన్నికల సందర్భంగానే ఫలితాలు రాగానే సాక్షాత్తు ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారే స్వయంగా మీడియాతో బహిరంగంగా చెప్పారు, కేవలం మునుగోడులోనే కాదు, రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కూడా వామపక్షాలతో కలిసే నడుస్తాము అని చెప్పారు. ఆ తర్వాత ఖమ్మంలో బీఆర్ఎస్ ఆవిర్భావ సభ పెట్టినప్పుడు సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారిని ఆహ్వానించారు. ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి స్టెప్స్. ఖచ్చితంగా కలిసి నడుస్తామని అన్నారు కాబట్టి ఎస్ మాకు అభ్యంతరం లేదు అని సిపిఐ సిపిఎం ప్రకటించారు. కానీ చివరికి వచ్చేటప్పటికే బీఆర్ఎస్ నాయకత్వం ఆ మాట మీద నిలబడలేదు. కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నట్టుంది. మేము సర్వేలు చేయించుకున్నాం, మేము ఒంటరిగానే గెలవగలం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్కి వచ్చినట్టుంది బహిరంగంగానే. మరోవైపు ఒక కారణం చెప్పారు, రాజకీయ కారణం. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్నారు కదా మరి వామపక్షాలు, మరి బీఆర్ఎస్ ఇండియాలోనూ ఉండదు, ఎన్డీఏలోనూ ఉండదు అని ఒక అభ్యంతరం చెప్పారు. దానికి సిపిఐ సిపిఎం వివరణ కూడా ఇచ్చినాయి. ఇండియా కూటమి అనేది అఖిల భారత స్థాయిలో బీజేపీని ఓడించాలి అని ఒక స్లోగన్ ఇవ్వడం కోసమే తప్ప ఎన్నికల ఎత్తుగడలు రాష్ట్రాల్లోనే జరుగుతాయి అని స్పష్టతనిచ్చినాయి. దానికి వాళ్ళు అంగీకరించి ప్రొసీడ్ అయ్యారు. కానీ ఆ తర్వాత వారికి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పనిచేసి ఉంటుంది. ఏకపక్షంగా అన్ని స్థానాలకు వాళ్ళ అభ్యర్థుల్ని ప్రకటించడం వల్ల ఈ సర్దుబాటుకు అవకాశాన్ని బీఆర్ఎస్ నాయకత్వమే తెంచుకున్నది. వారు తెంచుకున్న తర్వాత ఇంకా చేయగలిగేది ఏముంది, సిపిఐ సిపిఎం కలిసి నడవాలని ప్రయత్నం చేసినాయి. కానీ ఆశ్చర్యకరంగా కాంగ్రెస్ పార్టీ అఖిల భారత నాయకులు రాష్ట్ర సిపిఐ కార్యదర్శికి సిపిఎం కార్యదర్శికి ఫోన్ చేసి, మీకు బీఆర్ఎస్తో సర్దుబాటు లేదు కదా, లేనప్పుడు మరి ఆల్ ఇండియాలో మనం బీజేపీకి వ్యతిరేకంగా ఒకే గొంతుతో మాట్లాడుతున్నాం కదా, తెలంగాణలో కూడా ఎందుకు కలిసి పనిచేయకూడదు అని ఒక ఆఫర్ ఇచ్చారు. అది సిపిఐ చర్చించింది, సిపిఎం చర్చించింది. సరే ఒక ప్రయత్నం చేద్దాం సర్దుబాటుకు అని చెప్పేసి అనుకున్నారు. కానీ కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వానికి అలాంటి సర్దుబాటు ఏమీ ఇష్టం ఉన్నట్లేదు. అందుకే రాష్ట్ర అధ్యక్షులు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రధాన నాయకత్వం ఎవరు కూడా సిపిఐతో కానీ సిపిఎంతో కానీ చర్చించడానికి సిద్ధపడలేదు. భట్టి విక్రమార్క గారికి వదిలేశారు. అదేదో ఖమ్మం జిల్లా వ్యవహారం అన్నట్టుగా వదిలేశారు. ఖమ్మం విషయాలు భట్టి గారే చూసుకుంటారు అని. కానీ ఇది ఖమ్మం విషయం కాదు కదా, తెలంగాణలో ఎన్నికల సర్దుబాట్లకు సంబంధించిన ఎత్తుగడల విషయం. కాబట్టి కన్వీనియంట్గా రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం తమ అయిష్టతను ఆ రూపంలో అమలు జరిపింది. అందువల్ల వాళ్ళు సిపిఎంకు ఖమ్మంలో ఒక సీటు, మిర్యాలగూడలో ఒక సీటు ఇస్తామని అంగీకరించి, అంటే ముందు పాలేరు మిర్యాలగూడ అంగీకరించి వెనక్కిపోయారు. ఆ తర్వాత సిపిఎం అడగని సీటు వైరా తీసుకోమన్నారు, వైరా మిర్యాలగూడ తీసుకోమన్నారు, దానికి కూడా సిపిఎం అంగీకరించింది. ఆ తర్వాత వైరా కూడా సాధ్యం కాదని వాళ్ళు వెనక్కిపోయారు. అంటే ఏదో ఒక విధంగా తెంచుకునే ప్రయత్నం. ఈ పరిస్థితుల్లో సిపిఎం మొదటి నుంచి స్పష్టంగా చెబుతున్నది, ఒక సీటుకే సిద్ధపడాల్సి వస్తే బీఆర్ఎస్తోనే సిద్ధపడేవాళ్ళు కదా. బీఆర్ఎస్తో ఎక్కడ తెగింది? ఒక శాసనసభ సీటు, 2 ఎమ్మెల్సీలు అన్న దగ్గరనే తెగింది. ఖచ్చితంగా ఉమ్మడి ఖమ్మంలో ఒక సీటు ఉండాలి, ఉమ్మడి నల్గొండలో ఒక సీటు ఉండాలి అనే దగ్గరే తెగింది.
కాబట్టి కాంగ్రెస్తో ఒక సీటుకు సిద్ధపడడంలో అర్థం లేదు. అందుకు సిద్ధపడితే ముందు బీఆర్ఎస్తోనే సిద్ధపడేవాళ్ళు కదా సిపిఐ సిపిఎం. అందుకని సిపిఎం స్పష్టంగా చెప్పింది, ఖమ్మం జిల్లాలో అడగని సీటు వైరా ఇస్తామన్నా ఒప్పుకున్నాం కదా, అయినా మీరు వెనక్కిపోయారు. వెనక్కిపోయినప్పుడు చేయగలిగేది ఏమి లేదు, ఒక సీటుకైతే అంగీకరించేది లేదు, ఖమ్మంలో ఒకటి నల్గొండలో ఒకటి ఉండాల్సిందే అని చెప్పింది. దానికి కాంగ్రెస్ ఇచ్చిన మాట తప్పింది, రెండుసార్లు ఇచ్చిన మాటలు కూడా తప్పింది, కాబట్టి తెగిపోయింది. ఇక చివరికి సిపిఐని ఒక సీటు కోసం ఒప్పించడం కోసం ఇక సిపిఎం ఒప్పుకోలేదు, సిపిఐ కూడా ఒప్పుకోదేమోనని సిపిఐని ఒక సీటు కోసం ఒప్పించడం కోసం అప్పటిదాకా ఏ దశలోనూ చర్చలకు సిద్ధపడని రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు స్వయంగా సిపిఐ కార్యాలయానికి వెళ్ళి ఒప్పించుకున్నారు. ఇది జరిగిన పరిణామం. అందుకని ఈ సర్దుబాట్లు తెగడానికి కారణం సిపిఐ సిపిఎంలు కాదు, అది బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీనే బాధ్యత వహించాల్సి ఉంటుంది.
సార్, మొన్నటి వరకు చాలా పోరాటాలు చేశారు సార్ బీఆర్ఎస్ ప్రభుత్వం పైన. మీ పోరాటాల వల్ల కొన్ని పేదల సమస్యలు పరిష్కారం సార్, పోడు భూముల సమస్యలు కానీ, డబుల్ బెడ్రూమ్లు ఇలాంటి ఇల్లు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇస్తామని హామీ ఇచ్చింది సార్. ఈ 6 గ్యారెంటీలు కానీ అమలు జరపకపోతే మళ్ళీ ఉద్యమం చెలరేగిద్ది సార్.
ఒకటి, బీఆర్ఎస్ను ప్రజలు ఎందుకు ఓడించారు, కాంగ్రెస్ను ఎందుకు గెలిపించారు అనేది ఒక కీలకమైనటువంటి అంశం. మనము ఉమ్మడి రాష్ట్ర చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వమే, ఇది ఫ్యాక్ట్. అయినా ఓడిపోయింది. అభివృద్ధి విషయంలో కూడా హైదరాబాద్ను ఒక స్థాయికి అభివృద్ధి జరపడంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ పాత్ర కూడా ఉంది, అది కూడా వాస్తవమే. అయినా ఓడిపోయింది. కారణం ఏమిటి? అహంభావం, అహంకారం, ఏకపక్ష ధోరణులు, అప్రజాస్వామిక ధోరణులు, నిరసనను అంగీకరించం, ధర్నాలను అంగీకరించం, జీవం జవం. అది పాలకులు గుర్తించాలి. ఇప్పుడు సరిగ్గా అహంభావం, అప్రజాస్వామిక ధోరణులే ఓడించినాయి. వాటికి 6 గ్యారంటీలు కూడా కొంత తోడైనాయి. ఇక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు జరపకపోతే మళ్ళీ పోరాడతారా అంటే, ఇప్పుడు ఆరంభంలోనే శుభం పలకరా అంటే ఏమో అన్నట్టు సామెత ఉంది కదా. అందుకని అమలు జరపకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అనాల్సిన సమయం కాదు ఇది. ఆల్రెడీ అమలు జరుపుతామని అంటున్నారు. ఈరోజు శాసనసభ సమావేశం ముగింపు ఉపన్యాసంలో కూడా ముఖ్యమంత్రి ఖచ్చితంగా తాము ఇచ్చిన వాగ్దానాలను అమలు జరిపి తీరుతామన్నారు. అప్రజాస్వామిక ధోరణులను పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామన్నారు. వారు అమలు జరుపుతారని ఆశిద్దాం. అమలు జరపకపోతే ఏం చేయాలనేది అప్పుడు చర్చించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఎర్రజెండా చేసే పని ఎర్రజెండా చేస్తుంది. కానీ ముందు మనం మంచి జరుగుతుందని ఆశిద్దాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని చెప్పేసి ఆశిద్దాం.
సార్, మీ పార్టీ రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎలాంటి పాత్ర పోషించబోతుంది సార్? ఓట్ల శాతం పెంచుకోవడానికి లేకపోతే సీట్లు కూడా కైవసం చేసుకోవడానికి ఎలాంటి పాత్ర పోషిస్తుంది సార్?
స్థానిక సంస్థల ఎన్నికల్లో సహజంగానే సిపిఐ, సిపిఎం కొన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది. రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు, స్థానిక సంస్థల ఎన్నికలకు తేడా ఉంటుంది. అందుకని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి ఎత్తుగడలు వేయాలి, ఏ రూపంలో పనిచేయాలి అనేది పార్టీ చర్చించాల్సి ఉంటుంది. ఇంకా ఆ విషయం చర్చించలేదు. ఆ విషయం చర్చించి తగు ప్రణాళిక రూపొందిస్తారు.
సార్, ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అంటే దేశ స్థాయిలో ప్రవేశపెట్టారు సార్. అది ఇంకా మీరేమో ఇండియా కూటమిలో ఉన్నారు సార్. దీనివల్ల ఇంక బీఆర్ఎస్ పార్టీ పని ఇంకా అయిపోయిందని మీరు భావించవచ్చండి మీ పార్టీ వాళ్ళు?
ఏ పార్టీ అయినా సరే ఒక ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన, ఒక ఎన్నికల్లో ఓట్లు రానంత మాత్రాన ఇక ఆ పార్టీ పని అయిపోయింది అని ఎవరు అన్నా పొరపాటే అవుతుంది. ఏ పార్టీ గురించి అట్లా మాట్లాడినా పొరపాటే అవుతుంది. చూసాం మనం, జాతీయ స్థాయిలో ఒకప్పుడు బీజేపీ 2 సీట్లకు పడిపోయింది. 2 సీట్లకు పడిపోయినటువంటి పార్టీ 2 టర్ములు కేంద్రంలో పరిపాలిస్తుందని ఎవరైనా ఊహించారా? అందుకని ఏ పార్టీకైనా వర్తిస్తుంది. గెలుపు ఓటములు ప్రజాస్వామ్యంలో సహజం. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం చేసిన తప్పుల వల్ల ఓడిపోయింది. కాంగ్రెస్ అనుకూల ఓటు కాదు ఇప్పుడు వచ్చింది. కాంగ్రెస్ నాయకత్వం కూడా గుర్తించాలి. కాంగ్రెస్ అనుకూల ఓటు కాదు ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించింది, బీఆర్ఎస్ వ్యతిరేక ఓటును గెలిపించింది. అంటే అర్థం ఏమిటి? బీఆర్ఎస్ తను తాను ఓడించుకున్నది. ఇంకా చెప్పాలంటే తన పార్టీని తానే కేసీఆర్ గారు ఓడించుకున్నారు. ఇది వాస్తవం. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ మేరకు ఆత్మపరిశీలన చేసుకుంటుంది అనేది కీలకం. కానీ ఒక ప్రాంతీయ పార్టీగా ఒక మంచి ఆత్మపరిశీలన చేసుకుంటుంది అని అందరూ ఆశించారు. అంతేకాదు, ఒక హోప్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ గారు పదే పదే చెప్పిన మాట ఏమిటి? తాను బతుకున్నంత కాలం బీఆర్ఎస్ లౌకిక పార్టీగానే ఉంటుంది, తెలంగాణలో లౌకిక తత్వాన్ని కాపాడుతాము అని చెప్పి 1-4 సార్లు ఎన్నికల క్యాంపెయిన్లో చెప్పారు. ఇది తెలంగాణ ప్రజలకు ఒక ఆశాకిరణంలాగా కనపడ్డది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీనే సరిపోదు, ఒక వామపక్షాలే సరిపోవు, బీఆర్ఎస్ కూడా కావాలి, ఇంకా అనేక శక్తులు కావాలి లౌకిక విలువలను నిలబెట్టడం కోసం, మతోన్మాదాన్ని నిలవరించడం కోసం. కాబట్టి బీఆర్ఎస్ నిలబడుతుంది అనేటువంటి ఆశతో తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఆత్మపరిశీలన చేసుకుంటుందని అనుకుంటున్నారు. కానీ ఈరోజు ముగిసిన శాసనసభ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు మాట్లాడుతూ మాట్లాడిన విషయాలు తెలంగాణ ప్రజలను నిరాశపరిచినాయి, ఆందోళనకు గురి చేసినాయి.
కేటీఆర్ గారు చెప్పిన మాట ఏమిటి? శాసనసభ ప్రాంగణంలో శాసనసభలో చెప్పారు, మేము 50 మందిమి, మేము 50 మంది, 54 మందిమి, మేము 54 మందిమి అన్నారు. ఎవరి 54 మంది? లెక్కలు కూడా చెప్పారు. 39 మంది బీఆర్ఎస్ నాయకులు, 8 బీజేపీ నాయకులు, 7 ఎంఐఎం నాయకులు. అంటే 39 + 8 + 7 కలిపితే 54 మంది శాసనసభ్యులం, మేము 54 మందిమి అని అసర్ట్ చేసుకొని చెప్తున్నారు. అంటే అర్థం ఏమిటి? బీఆర్ఎస్ బీజేపీతో ఎంఐఎంతో మమేకం కాబోతోందా? కలిసి నడవబోతోందా? మరి కేసీఆర్ గారు బతుకున్నంతకాలం లౌకిక విలువలకు కట్టుబడి ఉంటామన్నారే, ఓడిపోయిన 4 రోజులకే జబ్బలు జారేస్తున్నారా? ఇక నీరుగారిపోతున్నారా? లౌకిక విలువల కోసం నిలబడాలనేటువంటి ధైర్యం చలబడిపోయిందా? కేసీఆర్ గారు సమాధానం చెప్పాలి. బాధాకరమైన విషయం, వారేమో బెడ్ మీద ఉన్నారు, ఇప్పుడు వారిని సమాధానం చెప్పాలని మనం అడగలేము. కానీ కేటీఆర్ గారు కేసీఆర్ గారితో సమానంగానే చూస్తాం. అలాంటి కేటీఆర్ గారు ఈ మాట అన్నారు, మేము 54 మందిమి అని బీజేపీతో కలుపుకొని చెప్తున్నారు అని అంటే రానున్న కాలం అంతా బీజేపీతో కలిసి నడుస్తారా? ఇది బీఆర్ఎస్ నాయకత్వం తెలంగాణ ప్రజానీకానికి వివరణ ఇవ్వాల్సినటువంటి అంశం.
సార్, మీరేమో మోడీని దించాలని అంటున్నారు సార్, మీ పార్టీ విధానాలు కాంగ్రెస్ పార్టీ చేతులు కలిపారు సార్ కేంద్రంలో. కానీ మొన్న జరిగిన 5 రాష్ట్ర ఎన్నికల్లో, 3 రాష్ట్ర ఎన్నికల్లో, 3 పెద్ద రాష్ట్రాల్లో కూడా మోడీ ఆవాహన సాగింది కదా సార్, బీజేపీ ప్రభుత్వం వచ్చింది కదా సార్, దీనికి మీ సమాధానం ఏంటి సార్?
ఇప్పుడు వామపక్షాలు దేశంలో కాంగ్రెస్ను ఓడించాలి అని చెప్పినాయి చాలా కాలం, కానీ ప్రజలు ఓడించలే, కాంగ్రెస్నే గెలిపించారు, ఇందిరాగాంధీనే ప్రధానమంత్రిని చేశారు. కాబట్టి ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడ్డదా కేంద్రంలో? నిలబడలేదు. ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఇందిరాగాంధీ కొడుకు ఓడిపోయాడు. అప్పట్లో ఆవు దూడ గుర్తు కాంగ్రెస్ పార్టీది, ఆవు ఓడిపోయింది దూడ ఓడిపోయింది అని చెప్పేసి నినాదం అప్పుడు ఎన్నికల ఫలితాల్లో 77లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో. అందుకని ఒక పెద్ద వేవ్ ఉన్నంత మాత్రాన ఇక శాశ్వతంగా వాళ్లే ఉంటారు అనేది కరెక్ట్ కాదనేది మన భారతదేశ చరిత్ర రుజువు చేసింది. అంతేకాదు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చూడండి, అత్యధిక స్థానాలు వచ్చినాయి పార్లమెంట్లో, 444 స్థానాలు, దేశ చరిత్రలోనే అత్యధిక స్థానాలు వచ్చినాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ఓడిపోయింది కదా. సుమారు 30 ఏళ్ళు ప్రాంతీయ పార్టీలు ప్రధాన పాత్ర పోషించినాయి, ఢిల్లీలో సంకీర్ణ ప్రభుత్వాలే ప్రధాన పాత్ర పోషించినాయి. అందుకని 9.5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో ప్రభుత్వం ఉండొచ్చు కాక, ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 3 రాష్ట్రాల్లో బీజేపీ గెలిచి ఉండొచ్చు కాక, అది శాశ్వతం అని చెప్పేసి ఎవరనుకున్నా పొరపాటే. ప్రజాస్వామ్యంలో ఏది శాశ్వతం కాదు. ప్రజలు ఆలోచిస్తారు. ఈరోజు కాకపోతే రేపు ఖచ్చితంగా ప్రజలు ఆలోచించి సరైన నిర్ణయానికి వస్తారు.
సార్, మోడీ దేశ సంపద మొత్తం ఆదానికి అంబానీకి దోచిపెడుతున్నారని కూడా మొన్న ప్రసారం చేశారు సార్, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీలు కానీ. ప్రజలు వాటిని తిరస్కరించారు కదా సార్. మోడీకి పట్టం కట్టబోతున్నారని కూడా రేపు సర్వేలు చేస్తున్నారు. అది నిజమే అంటారు సార్?
ప్రజలు తీర్పుని మనం అంబానీ విధానాలు, అంబానీకి దోచిపెడుతున్న తీరు, అదానీకి దోచిపెడుతున్న తీరు, ఇవన్నీ సాధారణ ప్రజలకు అర్థమై ఓటేశారన్నంత ఎక్కువ ఊహించుకోవద్దు. ఎవరట్లా ఎక్కువ ఊహించుకున్నా పొరపాటు అవుతుంది. అదానీ గురించి, అదానీ కుంభకోణం గురించి ఇప్పటికీ చదువుకున్న వాళ్ళకే చాలామందికి లోతులు అర్థం కాదు. ఇంకా 143 కోట్ల మంది సాధారణ ప్రజల్లో ఎంతమందికి అర్థమైంది అది? అందుకని అవన్నీ అర్థమైతే అసలు మోడీ ప్రభుత్వం గెలిచే సమస్య లేదు, డిపాజిట్లు కూడా రావు. అది ఇంకా ప్రజలకు అర్థం కాలేదు కాబట్టి, ప్రజలకు ఇంకా చైతన్యం పెరగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సమస్య. ప్రజల దృష్టికి అవన్నీ అర్థమయ్యేటట్టు చెప్పగలిగేంత నెట్వర్క్ వామపక్షాలకు లేదు. అంత చిత్తశుద్ధితో కాంగ్రెస్ చేయవలసినంత కృషి చేయలేదు. దాని ఫలితంగానే బీజేపీ ఇంతకాలం పరిపాలన చేయగలుగుతుంది. అందుకని ఇప్పుడు వాటన్నింటినీ పక్కకు పెట్టి, ఇప్పుడు మోడీ ప్రభుత్వం తప్పుడు విధానాల వల్ల ధరలు పెరిగినాయి. మోడీ ప్రభుత్వం దేశ సంపదను అదానికి అంబానీకి దోచిపెడుతున్నారు. మోడీ ప్రభుత్వ విధానాల వల్ల ప్రభుత్వ రంగ బ్యాంకుల సొమ్ము 17.5 లక్షల కోట్లు బడాబాబులు దోచుకొని ఎగ్గొట్టగలిగారు, అప్పుల పేరు మీద తీసుకొని ఎగ్గొట్టగలిగారు. అట్లనే దేశ చరిత్రలోనే మోడీ ప్రధానమంత్రిగా ఉండగా జరిగినన్ని లైంగిక దాడులు మహిళల మీద ఎప్పుడు జరగలేదు. కుల దురహంకార దాడులు ఈ కాలంలో జరిగినన్ని ఎప్పుడు జరగలేదు. ఇవన్నీ కూడా అధికారిక లెక్కలు, కేంద్ర ప్రభుత్వ లెక్కలు. అయినా మోడీ బీజేపీ ఎందుకు గెలుస్తోంది అన్నప్పుడు మతాన్ని ముందుకు తెస్తున్నారు. దేశంలో మతపరమైన విభజన సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఓట్ల కోసం మతాన్ని వాడుతున్నారు, దేవుని పేరు వాడుకుంటున్నారు. నిజానికి మతానికి రాజకీయాలకు సంబంధం లేదు కదా. మతం వ్యక్తిగతం, దైవభక్తి వ్యక్తిగతం. కానీ మతాన్ని దేవుణ్ణి రాజకీయాలతో ముడిపెట్టి మతపరమైన విభజన సృష్టించే ప్రయత్నం చేస్తున్నది. ఆ ఎత్తుగడతోనే బీజేపీ గెలవగలుగుతున్నది. మోడీ ప్రధానమంత్రి కాగలిగాడు 2 సార్లు. అందుకని ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం అవసరం. ప్రజాస్వామ్యం, లౌకిక విలువల ప్రాధాన్యతను అర్థం చేసుకోవడం అవసరం. ప్రజలకి ఈ వాస్తవాలు అర్థమైనప్పుడు బీజేపీ ఓడిపోతుంది. అట్లనే ఆర్థిక అసమానతల పెరుగుదల, వాటి ప్రభావం కూడా తీవ్రతరం కాబోతోంది. ఇవన్నీ కలగలిపి ప్రజల ఆలోచనలు మార్చేటువంటి అవకాశం ఉంది రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో.
సార్, లాస్ట్ ఫైనల్గా సార్, మీ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్ తెలంగాణ రాష్ట్రంలో?
ఎర్రజెండా ఎప్పుడూ ప్రజలను అంటిపెట్టుకుని ఉండే ప్రయత్నం చేస్తుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహరహం కృషి చేస్తుంది. ప్రజలకు సేవ చేయడం కోసం నిరంతరం.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.